ఈ ఫ్లవర్స్ని చూసారా? తామర పువ్వులు, పింక్ కలర్లో ఉన్న తామర పువ్వులు ఇవి. మామూలుగా మనకి కొలంలో వాటిలో పింక్ కలర్వి దొరుకుతాయి, అలాగే వైట్ కలర్లో కూడా దొరుకుతూ ఉంటాయి. ఎక్కువ గ్రామాల్లో ఇవి దొరుకుతూ ఉంటాయి. మేము పర్సనల్గా వచ్చి ఈ పువ్వుల్ని కోసుకుని నలుగు పిండిలోనూ కుంకుమ తైలంలోనూ వేయడం కోసం వాడుతున్నాము. అందుకనే వచ్చి కోసుకున్నాము. ఇప్పుడు మనకి తామర పువ్వులు పెటల్స్ బాగా యూజ్ అవుతాయి, అలాగే తామర పువ్వులో ఉండే మకరందం కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. జనరల్గా మనకి టెంపుల్స్కి ఆపోజిట్లో ఉండే కొలనుల్లో మనకి తామర పువ్వులు దొరుకుతాయి, కానీ అవి పెటల్స్గా ఉన్నప్పుడే కోసేసి బయట అమ్ముతూ ఉంటారు. అలాంటి వాటిని కోసి అది వాడడం వల్ల మనకి పెద్దగా స్కిన్కి బెనిఫిట్స్ ఏమీ ఉండవు, ఎందుకంటే అది ప్రీమెచ్యూర్గా ఉన్నప్పుడే దాన్ని కోసేయడం వల్ల. అలాగే ఇంకా ఈ పోలన్ కూడా సరిగ్గా మెచ్యూర్ అయి ఉండదు. సో అట్లాంటిది కొని యూజ్ చేయడం వల్ల పెద్ద యూజ్ లేదు. మనం మాత్రం సీజన్లో తామర పువ్వులు ఎక్కడెక్కడ దొరుకుతాయో అలా పాండ్స్కి వెళ్ళి అన్నీ కలెక్ట్ చేసుకుని ఎంతో పర్సనల్ కేర్ తీసుకుని అవి ఫుల్గా ఫ్లవర్ వచ్చినప్పుడే మనం వాటిని కోసుకుని మనం డ్రై చేసేసుకుని ఎండబెట్టేసుకుని పౌడర్ కింద చేసుకుని ఆ పౌడర్ని మన నలుగు పిండిలోను కుంకుమాది తైలంలోను వాడతాము. మెయిన్లీ ఈ పోలన్ని కుంకుమ తైలంలో వాడతాము. దీని తామర పువ్వులకి మనకి చాలా స్కిన్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది ఎక్కువ స్కిన్కి కూలింగ్ ఎఫెక్ట్ని ఇస్తుంది. అలా కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వడం వల్ల స్కిన్ మీద ఉండే రెడ్నెస్, ర్యాషెస్ ఏమైతే ఉంటావో అవన్నీ కూడా మనకి క్లియర్ అవుతాయి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ప్రాపర్టీస్ ఉండడం వల్ల రింకిల్స్ అన్నిటిని క్లియర్ చేసి మన ఏజింగ్ ప్రాసెస్ని డిలే చేస్తుంది. సెబమ్ ప్రొడక్షన్ని ఇది కంట్రోల్ చేస్తుంది. స్కిన్ ఎప్పుడు మాయిశ్చరైజింగ్గా ఉండేలా చేస్తుంది. ఫ్లేకీ స్కిన్ వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. డ్రై అవ్వకుండా ఇది కాపాడుతుంది. సో మీరు కానీ ఎక్కడన్నా ఇదే విధంగా కొలంలో దిగి తామర పువ్వుల్ని కోసుకుంటే కమెంట్ చేయండి. అలాగే మీరు ఆ తామర పువ్వుల్ని దేనికి దేనికి వాడుతున్నారో కమెంట్ చేయండి. తామర పువ్వు పెటల్స్ని జస్ట్ వాటర్లో బాయిల్ చేసి టీ పొడికి బదులుగా ఈ తామర పువ్వు ఫ్లేక్స్ని వేసేసుకుని బాయిల్ చేశాక హనీ వేసుకుని తాగితే హెల్త్కి చాలా మంచిది.